విద్యార్థి ఆగ్రహించేటువంటి తీరు, ఎందుకు ఆగ్రహిస్తున్నాడు, ఆయన ఆగ్రహంలో ఉన్నటువంటి అర్థం ఏమిటి? 10 సంవత్సరాలు అసలు బయటికే వెళ్ళని వీళ్ళు ఇలా ఒక్కసారిగా ఎందుకు విరుచుకుపడుతున్నాడు? విద్యార్థికి వస్తున్నటువంటి ఆగ్రహం ఏంది? వచ్చిన 6 నెలల లోపలనే 58,000 ఉద్యోగాలు, సుమారు 60,000 ఉద్యోగాలు వచ్చినాయి కదా. 5 సంవత్సరాల కాలంలో పూర్తిగా, అంటే యాక్చువల్గా ప్రభుత్వం ఏం చెప్పిందంటే మేము ఎంత వీలైతే అంత తొందరగా చేయడానికి ప్రయత్నం చేద్దాం అనుకున్నది. కానీ అనివార్య పరిస్థితుల వల్ల 5 సంవత్సరాల లోపల 2 లక్షల ఉద్యోగాలను పూర్తి చేసుకుంటామన్నటువంటి హామీ ఇచ్చింది. అంత లోపల ఇంకా అనేకమైనటువంటి ఉద్యోగాలు పోస్టులు పడేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కానీ విద్యార్థి పెద్ద ఎత్తున ఆగ్రహించాల్సినటువంటి పరిస్థితులు ఏం లేవు. ఎందుకంటే 10 ఏళ్ళు సమయం మనది వృధా అయిపోయింది. 10 సంవత్సరాలలో మనకు వచ్చినటువంటి ఉద్యోగాలు చాలా తక్కువ. కేవలము 150 అంటే ఎక్కువ పెద్ద మొత్తంలో పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి 10 ఏళ్లలో 150 సార్లు పేపర్ ప్రకటన చేసిరు, ఉద్యోగాలు ఇవిగో ఉద్యోగాలు అవిగో ఉద్యోగాలు. కానీ కేవలం 37,000 ఉద్యోగాలు ఇచ్చి అందులో పేపర్ లీక్ చేసినటువంటి పరిస్థితి, క్వశ్చన్ పేపర్ లీక్ చేసి ఉద్యోగాలు అమ్ముకున్నటువంటి పరిస్థితి నుంచి ఎలా 2 సంవత్సరాలలోనే ఇంతకు మొదలు ఇంకోటి ఒకటి కొత్తగా ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి. చాలామంది ఎవరికి పుట్టిన బిడ్డను ఎత్తుకుంటానటువంటి అంటే చదువుకునే విద్యార్థులు రేపు భవిష్యత్తు తెలంగాణ రాష్ట్రం మనదే అని తెలిసి కూడా ఎంతకు పడితే అంతకు ఎవరికో పుట్టిన బిడ్డ ఇటు పనికి మాలిన మాటలు ఎవడో మాట్లాడతాడు, చిల్లరగాడు మాట్లాడేటువంటి మాటలు పిల్లలు కూడా అంటే విద్యార్థులు కూడా ఎవరికో పుట్టిన బిడ్డను బాబిడ్డ అంటున్నాడు రేవంత్ రెడ్డి అనేటువంటి ఒక నీచమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక ప్రభుత్వము పరీక్ష పెడుతుంది, ఇంకొక ప్రభుత్వం వచ్చి ఉద్యోగాలు ఇస్తుంది. ఇలా పరీక్ష పెట్టినోడు గొప్పోడా, ఉద్యోగాలు ఇచ్చినోడు గొప్పోడా, నియామక పత్రాలు ఇచ్చి జీతాలు ఇచ్చినోడు గొప్పోడా అంటే భయపడేది మొత్తం జీతాలకే. ఉద్యోగాలు ఇవ్వకపోవడానికి కేసీఆర్ ఇవ్వకపోవడానికి కారణం ఏంటి? ఒకవేళ పరీక్ష పెట్టి నియామక పత్రాలు ఇస్తే జీతాలు ఇవ్వస్తుందనే కదా. పరీక్ష పెట్టడం పెద్ద కథ ఉందా? పరీక్ష పెట్టడం వల్ల గొప్పతనం కాదు, ఉద్యోగం డబ్బులు ఇవ్వాలి వాళ్ళకు. ఉద్యోగాలు ఇవ్వకపోవడానికి కారణం ఏంది? మంటలేస్తుందా వాళ్ళకు? కరుస్తుందా? జీతాలు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి. ఆ డబ్బులు ఇవ్వకలేకనే 10 ఏళ్ళు ఇలా ఏడేసిన గొంగడ ఆన్నే ఉన్న పరిస్థితి బీఆర్ఎస్లో ఉంది. రాగానే వాళ్ళు కొంతమంది పరీక్ష పెట్టారు, 20,000 మందికో ఎంతో 9,000 మందికో వాళ్ళు పరీక్ష పెట్టారు, ఎగ్జామ్ పెట్టారు, ఆడ పనులు పట్టారు. వీళ్ళు వచ్చి వాళ్ళది మేమెందుకు పెడతాం అనుకోలే, చలో ఎవరు పెడితే ఏంది, పిల్లలు మన వాళ్ళే కదా, మళ్ళీ మళ్ళీ ఇబ్బంది లేదని చెప్పి వాళ్ళందరికీ ఉద్యోగాలు నియామక పత్రాలు ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చి 60,000 ఉద్యోగాలు ఇచ్చిర్రు. ఇంకా విద్యార్థులను చూడడమే కాదు, ప్రతి మహిళను చూసుకుంటూ, ప్రతి పాఠశాలను చూసుకుంటూ, ప్రతి ప్రాజెక్టును చూసుకుంటూ, ఈ రాష్ట్రంలో ఉన్న అవకతవకలను చూసుకుంటూ కొంచెం సెటిల్ కాగానే ఇంకా ఉద్యోగాలు ఇచ్చి అద్భుతంగా చేయాలనుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వానికి కాచే చెట్లపై రాళ్ళు రువ్విన విధంగా, కాచే చెట్లపై రాళ్ళు రువ్వే విధంగా ఉంది తప్ప 10 ఏళ్ళు కేసీఆర్ ఇవ్వకపోతే ఒక్క మాట కూడా అనని వీళ్ళు ఇయ్యల్లా ముందుకొచ్చి ఈ ప్రభుత్వాన్ని విద్యార్థులుగా విమర్శించడం అంత తగదనేది నా ఉద్దేశం. You will cut lot of fruits from the government. You will going to get what is that immense opportunities in this government. చాలామందికి అనేక రకాల ఆపర్చునిటీ వస్తాయి. ఏ గవర్నమెంట్, కేసీఆర్ గవర్నమెంట్లో ఇక్కడ అంటే మామూలుగా జనరల్ ఒక 6,000 కోట్ల రూపాయలు విద్యార్థులకైనా యంగ్స్టర్స్కి ఇవ్వలేదు. 6,000 కోట్ల ఒక రూపాయలు కేటాయించి అది అందరికీ 50,000గా, 1,00,000 రూపాయలుగా, 1,50,000గా, 3 లక్షలుగా, 4 లక్షలుగా వాళ్ళకున్న టాలెంట్ ఆధారంగా వాళ్ళు పెట్టుకున్నటువంటి విధంగా పెద్ద ఎత్తున ప్రోత్సహించినటువంటిది ఏ గవర్నమెంట్ లేదు. అంటే విద్యార్థులకి మనకు నిరుద్యోగ భృతి ఎవరు ఎందుకు ఇవ్వలేదని మాట్లాడు. నిరుద్యోగ 12 ఎన్ని వస్తుంది? ఎన్ని వస్తుంది? నిరుద్యోగ భృతి ఎంత వస్తుంది? నెలకు 3,000 అయితే ఎంత వస్తుంది? 30,000 వస్తుంది. నీకు 3-3 లక్షలు, 2-2 లక్షలు, 50,000. అంటే ప్రభుత్వానికి ఎక్కడో ఒక్కడ ఒక చాట చిత్తశుద్ధి ఉంది. ఇలా 10 ఏళ్ళుగా రేషన్ కార్డులు ఇవ్వని ప్రభుత్వం నుంచి ఇలా రేషన్ కార్డుల లిస్టులు ఊళ్ళకు రేషన్ కార్డు లిస్టులు వచ్చేసినాయి. అంటే ఒక సిస్టమేటిక్గా ప్రభుత్వంలో ఉన్నటువంటి లొసుకులన్నీ మొత్తం అన్ని తీర్చుకుంటూ వస్తూ ఉన్నారు విద్యార్థులుగా. ఇంకా కొంతమంది స్కాలర్షిప్ల గురించి కూడా అంటారు. అంతకు మొదలు ఉన్న ప్రభుత్వం మీద స్కాలర్షిప్లు పెద్ద ఎత్తున పెండింగ్గా ఉంది. ఇలా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని, అవకాశాలను చూసుకుంటూ ఖచ్చితంగా అన్నీ ఇప్పుడు రుణమాఫీ నిన్న మొన్న ఏమి జరిగింది? రైతు రుణమాఫీ జరిగిన తర్వాత రైతు భరోసా కూడా జరిగింది. దాని తర్వాత ఇప్పుడు అవకాశం దొరికినప్పుడు మధ్యలో వచ్చిన డబ్బులను ఇటు స్కాలర్షిప్లకు విడుదల, ఇటు జీతాలకు విడుదల, ఇటు పెన్షన్లకు విడుదల. అంటే విడతల వారీగా మన రాష్ట్ర ప్రజలను, మన రాష్ట్ర రైతాంగాన్ని, మన రాష్ట్ర నిరుద్యోగులను, మన రాష్ట్ర ఉద్యోగులను, మన రాష్ట్రంలో ఉన్న అవకతవకలను మొత్తాన్ని సెట్ చేసుకుంటూ పోవాలి. అలాంటి సమయము మనకు ఉన్నప్పుడు మనము అంటే పని చేసేవాడిని కొట్టామనుకో, ఫర్ ఎగ్జాంపుల్ మనకు అన్నం పెట్టిన వాడిని తేయని తిట్టామని, 2 రోజుల నుంచి ఆకలిగా మాడబెట్టిన వాడిని విడిచిపెట్టి వచ్చి అన్నం పెట్టిన వాడిని నువ్వు మటన్ బిర్యానీ పెడుతున్నావు ఎందుకు పెట్టలేదు అని చెప్పి కొట్టామనుకో, ఇది అంతే ఉంది. ఇప్పుడు ఏం చేసిరంటే నీకు 2 రోజులు మీ ఇంటికి పిలిచిండు, బువ్వ లేదు, రూపాయి లేదు, ఆటం లేదు, ఉద్యమంలో పిలిచారు పెడతా అని చెప్పారు. 2 రోజుల నుంచి ఆకలితో ఉన్న నీకు నేను వస్తే బిర్యానీ పెడతా అన్నాడు. బిర్యానీ పెట్టలేదు, పప్పు కూర పెట్టిండు. నువ్వు పప్పు కూర పెడతావని మీరు చెప్తున్న కొడితే ఎట్లా?
Something is better than nothing కదా. ఇవాళ పప్పు కూర పెట్టొచ్చు, రేపు బిర్యానీ పెడతాడు కదా, పెట్టే అవకాశాలు ఉన్నాయి కదా. ఎందుకు మనకు నేనేమంటున్నానంటే ఒక ప్రభుత్వము చిత్తశుద్ధితోని పనిచేస్తున్నప్పుడు, ఒక ప్రభుత్వం ఫామ్ హౌస్లకు ఎగబడకుండా, లుచ్చదందలకు ఎగబడకుండా అన్ని రంగాలను ఇలా అద్భుతంగా అభివృద్ధి చేసుకొని ఏ ప్రభుత్వానికైనా చెడిపోయిన ఇప్పుడు పూడిక పడ్డ బావి పరిస్థితి ఎట్లుంటుంది? అది మొత్తం క్రేన్ పెట్టి అది పెట్టి నీట్గా తీసినాక బావి క్లీన్ అవుతుంది. ఈ తెలంగాణ పరిస్థితి అట్లే ఉంది. మొత్తం పీకల లోతు అప్పులు, ఏడ చూసినా అవినీతి, నిండా నిరుద్యోగము, మొత్తం కల్తీ, అన్నముల కల్తీ, ఉప్పు కల్తీ, పప్పు కల్తీ, నూనె కల్తీ, పేస్టులు కల్తీ, అలవెల్లిగడ్డ కల్తీ, పేస్టులు అన్నీగా, మిరపపొడి, పసుపు మొత్తం కల్తీ. నిన్న కూడా డ్రమ్ములు డ్రమ్. నేనేమంటున్నా అంటే పెద్ద ఎత్తున దాడులు నిర్వహించి ఫుడ్ కలర్ తగ్గించి రాష్ట్రంలో ప్రజలకి ఏదో ఒక చోట ఏదో ఒకటి చేయాలన్నటువంటి ఆలోచనతో ప్రభుత్వం ముందుకోతున్నప్పుడు ఖచ్చితంగా నేనేమంటున్నా అంటే ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున పని చేస్తున్నటువంటి ప్రభుత్వం మీద కొంతమంది సెలెక్టెడ్ విద్యార్థులు, కొంతమంది ఓ ఇద్దరు అమ్మాయిలు, ఓ ముగ్గురు అబ్బాయిలు ఎవరో వీళ్ళు కలిసి రోజు అదే పనిగా ఇన్నిన్ని కాగితాలు పట్టుకొని ఆ కాగితాలు నువ్వు ఇట్లు ఇచ్చినావు, నువ్వు మేనిఫెస్టోలు ఇట్లు ఇచ్చినావు, నువ్వు మేనిఫెస్టోలు అట్లు ఇచ్చినావు. మేనిఫెస్టో is nothing but ప్రజలకు చేయాలనుకుంటున్నా, కానీ వచ్చిన తెల్లారి ఎందుకు చేయలేదు, అబ్రకదబ్రా ఎందుకు అనలేదు, ఇలాంటివి నేనేమంటా అంటే అవకాశం ఉంటే ఇలా ఫామ్ హౌస్లో వండేటువంటి ముఖ్యమంత్రి కాదు కదా. సరే, నేను కేసీఆర్ గురించి నేను చెప్తలేను. కేసీఆర్ గారి యొక్క ఆరోగ్యం బాగుపడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే అంటే ఎవరైనా సరే మనిషిగా ఉన్నప్పుడు మనిషితో పోరాటం చేస్తాం, మనిషి తప్పు చేస్తే అడుగుతాం, మంచి చేస్తే పొగుడుతాం. కానీ అతను ఉన్నంత వరకే, అతను లేకుంటే ఏం చేస్తాం? కానీ ప్రతి మనిషి చనిపోతాడని మనకు తెలిసి ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు ప్రజలకు పెద్ద ఎత్తున సర్వీస్ చేయాల్సినటువంటి మనుషులు దోపిడీకి ఎగబడ్డ వాళ్ళు ఖచ్చితంగా కొన్ని కొన్ని విషయాల్లో భరించాల్సి వస్తుంది. నేనేమన్నంటే వాళ్ళు భరించాలనుకున్నారు, ప్రజలు తూ అని ఉంచినా కానీ పర్వాలేదు కానీ మనకు డబ్బులు ఉండాలి, మంచిగా ఉండాలి అని చెప్పి. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏ రంగాన్ని కూడా వదిలిపెట్టట్లేదు. అన్ని రంగాలను కూలంకుషంగా చర్చిస్తూ నీట్గా ముందుకు తీసుకుపోతున్నటువంటి తరుణాన్ని మనం అందరం కూడా అభినందించాలి. ఇలా విద్యార్థులకు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్లకు భవిష్యత్తులో ఇప్పుడు ఈ రుణం, ఇప్పుడు రైతు బంధు, రైతు రుణమాఫీ అయిపోయింది. ఇంకా చిన్న చిన్న పెద్ద పేమెంట్స్ ఏవి తెలంగాణ రాష్ట్రంలో పెద్ద పేమెంట్స్ ఏవి? రైతుల పేమెంట్సే పెద్ద పేమెంట్స్. వాళ్ళ అయిపోయిన తర్వాత వచ్చేటువంటి మిగులు సమయంలో విద్యార్థుల స్కాలర్షిప్లు కానీ, నిరుద్యోగుల యొక్క పరిశీలన కానీ, మన రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ఆర్గనైజేషన్స్ యొక్క అవినీతి, ధరణి లాంటిది, ప్రాజెక్టుల అవినీతి, ఇలాంటి వాటిని అన్నిటిని కూడా సరిదిద్దుతూ తప్పుడు వ్యక్తులకు నోటీసులు ఇస్తూ మోసం చేసిన వాళ్ళని అందరినీ కూడా ఒక అంటే పద్ధతి ప్రకారంగా తప్పు చేసినోడు ప్రజల ముందు దోషి అవుతాడన్న విధంగా కొన్ని విషయాలను తెలియజేసుకు ముందుకు పోతా ఉన్నది. ఖచ్చితంగా ఇలాంటి సమయం లోపల మనము ఈ ప్రభుత్వం మీద, ఇలా ఉద్యోగాలు ఇస్తున్న ప్రభుత్వం పైన ముఖ్యంగా ఖచ్చితంగా చిత్తశుద్ధితో ఉన్నాడు ఆయన. ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ, గవర్నమెంట్ కానీ, కాంగ్రెస్ నా ప్రజలు, గవర్నమెంట్ మీదే, ఉద్యోగాల మీదే, రాష్ట్రం మీదే. కానీ ఇలా ఇంట్లో ఇల్లు మనదే, ఇల్లు మనదే, బియ్యం ఉన్నాయి, ఉప్పు ఉన్నది, పప్పు ఉన్నది, సిలిండర్ ఉన్నది, అన్నం అయిన దాకా నన్ను ఆగాలి కదా, అప్పుడే కావాలంటే కాదు కదా.